संकट से हनुमान छुडावै मन क्रम वचन ध्यान जो लावै सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो जनु लावै साधु संकट के कुमर कथा रे असुर निकंदन ോ നര అయోధ్య రామ నిర్మాణం జరిగి ఐదు వందల సంవత్సరాలు అయినప్పటికీ ఆ రామ ప్రతిష్ట మేము ఎప్పుడు చూసి అనుభవించావో లేదో ఆ కాలంలో జన్మించావో లేదో తెలియదు కానీ ఈ కాలంలో ఈ మహర్షి చేసిన ఈ కార్యక్రమాన్ని మేమందరూ కూడా చాలా చక్కగా అనుభూతి చెందాం మా బిలిండా అపార్ట్మెంట్లో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం రాముని ఫోటో పెట్టుకుని చిత్రపటానికి పూలమాల వేసి అంతా నైవేద్యం చేసుకుని ఈరోజు చాలా రామనామ జపంతో చాలా పులకరించిపోయాం అనంతరం దీపారాధన అది చేసి దేవుడికి నైవేద్యం అది పెట్టి హారతలు అవి వెలిగించాము అందరం కూడా చాలా భక్తి శ్రద్ధలతో మేము ఈరోజు హనుమాన్ చాలీసా రామరక్ష స్తోత్రం రామనామాలతోటి మేమే కాదు దేశం అంతా కూడా పులకరించిపోతున్నాం అది రామనామ స్మరణతోటి అని చెప్పి భావిస్తున్నాం జై శ్రీరామ్ జైరా జై శ్రీరామ్ జయ శ్రీరామ్ कुबेर दिगपाल पाल जहाते कवि को विद कवि सकई कहाते तुम उपकार सुप्री वही दीना राम मिलाय लंकेश्वर भय सब जग जान युग सहस्रयो जन कर भानु लेलियो दाहि मधुर पर सुगम अनुग्रह तुम्हारे सारे सब सुख तुम्हारी चलना तुम्हारा शब का हो डना आपन तेज तुम्हारा వైజాగ్ విజన్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ని క్లిక్ చేయండి